Welcome to RL13 news. Shri Vasavi Kanyaka Parameswari అమ్మవారికి అమ్మ వాసవి సేవా ట్రస్ట్ గాజువాక వారు పసుపు కుంకుమ సారే. శ్రావణ మాసం నాలుగో శుక్రవారం సందర్భంగా గాజువాక 66వ వార్డు కైలాస్ నగర్లో ఆర్యవైశ్యుల కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి అమ్మ వాసవి సేవా ట్రస్ట్ గాజువాక వారు ఆధ్వర్యంలో పసుపు కుంకుమ చీర సారే అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వరదకృష్ణ మాట్లాడుతూ అమ్మా వాసవి సేవా ట్రస్ట్ గాజువాక స్థాపించి దగ్గర నుంచి అమ్మవారి ఆశీస్సులతో ఎన్నో సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నారని, అందుకే ఈరోజు శ్రావణ మాసం నాలుగో శుక్రవారం కావడం మా సంఘ సభ్యులంతా కలిసి అమ్మవారికి పసుపు కుంకుమ ఇవ్వడం జరిగిందని వారు పేర్కొన్నారు. అనంతరం 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహాత్మా గాంధీ విగ్రహానికి మరియు స్వతంత్ర సమరయోధులు పొట్టి శ్రీరాముల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వరదకృష్ణ, బొగ్గారపు తాతాజీ, పిపిఎస్ పూసర్ల వెంకట్రావు, వరదా కాశీ, బత్తుల రమేష్, అనంత గోపాలరావు, మధు, రామోజీ, పి సుబ్బరాజు, రంగాచారి, సాయిరాం, నంబూరి సుబ్బారావు, బ్రహ్మాజీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గాజువాక అమ్మ వాసవి సేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో మన శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఈరోజు సారా, చీర, పసుపు, కుంకుమ అమ్మవారికి ఇవ్వడం జరిగింది. మరి మన ట్రస్ట్ ద్వారా ఇవ్వడం జరిగింది. మన అమ్మవారి ఆశీస్సులు కూడా మన ట్రస్ట్కి, మన ట్రస్ట్ సభ్యులు కూడా ఎల్లవేళలా ఇలాగే ఉండాలని ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని కూడా మనం ఈ పక్కన జరుపుకోబోతున్నాం. ఈ యొక్క స్వతంత్ర దినాన్ని, స్వతంత్ర ఫలాలు కూడా మనందరం కూడా చాలా చక్కగా అనుభవిస్తున్నాం. కానీ నాటి భారతం నేటి భారతం లాగా అయిపోతుంది. అదే కొంచెం బాధ అనిపిస్తుంది. కాబట్టి మన ట్రస్ట్ సభ్యులు కానీ, మన ఆర్యవైశ్య సభ్యులు కానీ మన స్వతంత్ర ఫలాల్ని మనం అందరూ పంచుకోవాలి. అలాగే స్వతంత్ర దినోత్సవాన్ని ఆస్వాదించాలి. అలాగే మన కన్యకా పరమేశ్వర అమ్మవారికి ఈరోజు మనం పసుపు కుంకుమ ఇవ్వడం కూడా చాలా శుభప్రదాయం. మరి శుక్రవారం ఈరోజు. అలాగే మన మిగతా పెద్దలు కూడా మన స్వతంత్ర దినోత్సవం కోసం మాట్లాడతారు. జై వాసవి. ఈరోజు బొగ్గారపు తాతాజీ గారి చేతుల మీదుగా వారి ధన సహాయంతో ఒక ఐదుగురు మన ఆర్యవైశ్య మహిళలకు చీరల పంపిణీ కూడా ఉంది. ఇదే మొదటిసారి కాదు, ఇది నాలుగవసారి ఆయన చీరలు ఇవ్వడం. అలాగే మన వైశ్య కుటుంబాలకి 10 కుటుంబాల వరకు కూడా ఆయన నిత్యావసర సరుకు కూడా ఇవ్వడం జరిగింది. 10 కుటుంబాలకి మరి ఆయన కూడు గుడ్డ రెండు పెట్టినట్టేనే. వారికి కూడా అమ్మవారు వారి కుటుంబానికి కూడా ఆయురారోగ్యాలు ముందు ప్రసాదించాలి. మన ట్రస్ట్ తరపున మనసారా కోరుకుంటున్నాం.
ఈ పవిత్రమైన మాసంలో నాలుగో శుక్రవారం సందర్భంగా అమ్మ వాసవి సేవ ట్రస్ట్ తరఫున అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ ఇవ్వడం జరిగింది. మరి చాలా పుణ్యకార్యం. మరి ఈ అమ్మవారు ఆశీస్సులు మెండుగా అందరి ఆయుస్సులకి, అందరి వయస్సులకి, అందరి సేవా ట్రస్ట్ సభ్యులకు మెండిగా కలగాలని చెప్పి ఆ అమ్మవారిని నిత్యం మనం ఆరాధిస్తున్నాం. ఈరోజు శ్రావణ శుక్రవారం నాలుగో వారం కాబట్టిగా ఇంకా ప్రత్యేకమైన దినం రోజున అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ ఇవ్వడం అన్నది చాలా ప్రత్యేక సంతరించుకుంది. ఆ అమ్మవారి ఆశీస్సులు మెండిగా అందరికీ ఉండాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజున మరొకటి 79వ స్వాతంత్ర దినోత్సవం వేడుకలు దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం.
ఈరోజు నాలుగో శుక్రవారం సందర్భంగా అమ్మవాసవి కన్యకాపరమేశ్వరి దేవతకి ఈరోజు పసుపు, కుంకుమ, చీర, పళ్ళు అన్ని నైవేద్యంగా ఇచ్చి మన ట్రస్ట్ తరపున వాసవి మన కృష్ణ గారు వాళ్ళు సమర్పించారు. కానీ వీటి పైన కార్యక్రమాలు కూడా ఘనంగా జరగాలని నేను అమ్మగారిని ఆశిస్తున్నాను. జై వాసవి.
జై వాసవి. ఈరోజు మనం స్వతంత్ర దినోత్సవాన్ని సందర్భంగా ఈరోజు మన అమ్మ వాసవి సేవా ట్రస్ట్ తరపున, అలాగే శ్రావణ శుక్రవారం నాలుగో వారం సందర్భంగా అమ్మ వాసవి గారికి మనం పసుపు కుంకుమ, చీర, జాకెట్టు అమ్మవారికి సమర్పించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి మన అమ్మ వాసవి సేవా ట్రస్ట్ సభ్యులు ఇతోధికంగా జాయిన్ అయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగే ఈరోజు మన స్వతంత్ర దినోత్సవం సందర్భంగా పొట్టి శ్రీరాములు గారికి, గాంధీ గారికి ఇప్పుడు మనం సాల్వతో సత్కరించి వారికి కూడా ఈవేళ నివాళులు అర్పిస్తామండి. అలాగే ఈ అమ్మ వాసవి సేవా ట్రస్ట్ ఎవరికి కష్టం వచ్చినా ముందుండి చేసే ట్రస్ట్లో ఏదైనా ఉందంటే అది అమ్మ వాసవి సేవా ట్రస్ట్ అని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నానండి. అలాగే మనకి ఒక మెసేజ్ తోటే ఇంతమంది ఫాలోవర్స్ వచ్చి అందరూ ఈ కార్యక్రమాలను దిగ్విజయం చేయడం, ఎవరికి కష్టం వచ్చినా.